హాయ్ అండి. ఇంకా ఇంటి దగ్గర పూజ అంతా పూర్తి చేసుకొని ఇంకా వినాయక మండపం వద్దకైతే వెళ్ళానండి. పంతులు గారు అయితే చక్కగా పూజ చేశారు, గోత్రనామాలు చదివి.
శ్రీనివాసనామధేయస్య, సత్తమ్మానామధేయస్య, శ్రీనివాసనామధేయస్య, మల్లేశనామధేయస్య, మహేంద్రనామధేయస్య, సకుటుంబస్య సహబాంధవస్య, పసుపులేటి గోత్రోద్భవస్య, శ్రీనివాసనామధేయస్య, అనురాధనామధేయస్య, సాయికృష్ణనామధేయస్య, హరికృష్ణనామధేయస్య, సకుటుంబస్య సహబాంధవస్య గోత్రోద్భవస్య, పసుపులేటి గోత్రోద్భవస్య, మల్లేశనామధేయస్య, రాణీనామధేయస్య, శశికుమార్నామధేయస్య, శ్యామకుమార్నామధేయస్య, సకుటుంబస్య సహబాంధవస్య గోత్రోద్భవస్య, సత్యకర్మకృషిగోత్రోద్భవస్య, సత్తయ్యనామధేయస్య.
ఇంకా పంతులు గారు అయితే అందరి గోత్రనామాలు చదివి చక్కగా పూజ అయితే పూర్తి చేశారండి. ఇంకా నైవేద్య టెంకాయలు కొట్టిన తర్వాత నైవేద్యాలు చూపించండి అమ్మా అని చెప్తే ఇంకా అందరైతే కొబ్బరికాయలు తెచ్చిన వాళ్ళందరూ అయితే కొడుతున్నారండి. ఇంకా స్వామి వారికి చక్కగా మొక్కుకొని కొబ్బరికాయలు అయితే కొట్టి నైవేద్యాలు అయితే చూపించారండి. ఇంకా నైవేద్యాలు చూపించిన తర్వాత ఇంకా మంగళహారతి, నీరాజనం అన్నీ ఇచ్చేసి ఇంకా తీర్థ ప్రసాదాలు అయితే స్వీకరించి అయ్యగారి ఆశీర్వాదం కూడా తీసుకున్నామండి. ఇంకా అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలు అన్నీ ఒక దాంట్లో వేసి ఇంకా అందరూ పంచిపెడుతున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ తీర్థ ప్రసాదాలు అయితే ఇచ్చారండి. ఇంకా ఈరోజు పూజ అయితే ఇలా జరిగిందండి. అందరం చాలా సంతోషంగా సరదాగా చక్కగా గడుపుకుంటామండి. ఈ వినాయక నవరాత్రులు అంటే చాలా ఇష్టమండి. ఇంకా మేమందరం అయితే చక్కగా కలిసి ఎంజాయ్ చేసామండి. ఇంకా మా తోటి కోడలను కూడా అప్పట్లో గృహప్రవేశం వీడియోలలో మేనత్త గృహప్రవేశం అనే వీడియోలో చూసిరు కదండి, మా తోటి కోడలు ఇంకా ఆమె కూడా వచ్చిందండి. ఇంకా అందరం కలిసి సరదాగా పూజకైతే వెళ్ళామండి. ఇంకా అందరము పూజ అయిన తర్వాత ఇంకా ఫొటోస్ అన్నీ దిగి ఇంకా ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసుకున్నామండి. ఇంకా అందరం అయితే ఫొటోస్ చక్కగా దిగేసి ఇంకా సంతోషంగా ఇంట్లోకైతే తిరిగి వచ్చామండి. ఇంకా కుంకుమ పూజ, దీపారాధన, సరస్వతి పూజ, 108 భోగాల నైవేద్యాలు అన్నీ మిస్ అయ్యానండి నేనైతే. నాతో పాటుగా మీరు కూడా మిస్ అయ్యారండి. Thank you friends. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.